Hi hello welcome back to my channel one goal aroma. నేను ఇవాళ మా నానమ్మతో ఎండుమిర్చి పచ్చడి అయితే చేపిస్తున్నానండి. దాన్నే రెడ్ చట్నీ అని కూడా అనొచ్చు. దానికోసం నేను ఎండుమిర్చి తీసుకొని కట్ చేసి పక్కన పెట్టానండి. టమాటాలు ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాను. ఒక కడాయిలో కరివేపాకు ఎండుమిర్చి వేసి ఫ్రై చేశాను. కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేశాను. అదే సేమ్ కడాయిలో ఉల్లిపాయలు టమాటాలు వేసి కొంచెం ఫ్రై అయ్యాక వెల్లుల్లిపాయలు జీలకర్ర చింతతొక్కు వేసి ఫ్రై చేశానండి. అవి బాగా ముగ్గాక నేను ఒక రోట్లో ముందుగా కట్ చే వేయించిన ఎండుమిర్చి కరివేపాకు కొంచెం రాళ్ళ ఉప్పు వేసి చక్కగా మెత్తగా మెదుపుకోండి. ఈ టమాటాలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ చట్నీ రుబ్బుకోండి. మన చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, ఇట్లా కొంచెం కొంచెం వేసుకుంటూ రుబ్బుకోవటం వల్ల టమాటాలు బాగా చక్కగా మెదుగుతాయి అన్నమాట. మన చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. విడివేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి.